Nellore అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, రెండు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు, నెల్లూరు లోక్సభ పరిధిలో ఎలాంటి అంశాలకు ప్రాధాన్యతనిచ్చారని చూస్తే వ్యవసాయం, సాగును పండగ చేసేలా భరోసా, సోమశిల హైలెవెల్ కెనాల్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి, సోమశిల హైలెవెల్ కెనాల్ ద్వారా లక్ష ఎకరాలకు సాగునీరు, రెండున్నర లక్షల మందికి తాగునీరు, మెగా గోడౌన్లు, వ్యవసాయ ఉత్పత్తులు నిల్వ చేసుకునేలా గోడౌన్ల నిర్మాణం, ప్రైవేటు భాగస్వామ్యంతో లక్ష టన్నుల నిల్వ సామర్థ్యంతో నలభై మెగా గోడౌన్ల ఏర్పాటు, వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ, రైతులు, రైతు కూలీలు, వ్యాపారులు, రవాణా వ్యవస్థ ఏర్పాటు, వచ్చే ఐదేళ్లలో నెల్లూరు ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం చేసేలా హామీ, యువత భవిత, యువత భవితకు బంగారు బాట, స్థానిక యువత చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కి తరలి వెళ్లకుండా నెల్లూరులోనే I T hub, startup hub ఏర్పాటు, నాలుగు లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, నెల్లూరులోనే టెక్ హబ్, లక్ష మంది టెకీలకు ఉపాధి కల్పించేలా I T park, startup ఇంక్యుబేటర్ల స్థాపన ద్వారా మరో మూడు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, వచ్చే ఐదేళ్లలో వంద ఇంక్యుబేటర్ల ప్రతిపాదన. ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్, నెల్లూరు దగ్గరలోని మొగళ్లపాలెం వద్ద నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్లతో ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్ను నిర్మించేలా చర్యలు. స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్, విదేశీ విద్యనభ్యసించేందుకు వీలుగా స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్ వంద మంది ఆర్థికంగా స్తోమత లేని విద్యార్థులకు, వీరిలో అరవై మంది విద్యార్థినులు కాగా నలభై మంది విద్యార్థులకు ఆర్థిక సాయం. జాబ్ మేళా, జాబ్ మేళా ద్వారా ఎంప్లాయ్మెంట్ డ్రైవ్, రొటేషన్ పద్ధతిలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళాలు, సుమారు పదివేల మంది యువతీ యువకులకు ఉద్యోగాలు. పారిశ్రామికాభివృద్ధి, బిట్రగుంట రైల్వేలోని పద్దెనిమిది వందల ఎకరాల్లో మెగా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి, ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. Micro food processing units, Nellore Lok Sabha పరిధిలోని వెయ్యి మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, పళ్లరసాలు, ఊరగాయ పచ్చళ్లు, క్యాబేజీ చీజ్, మొజరెల్లా చీజ్, బిస్కెట్లు వంటి ప్యాకేజ్డ్ ఫుడ్ తయారీ, ఒక్కో గ్రామంలో యాభై మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి.
హ్యాచరీస్ డెబ్బై ఫంక్షనల్ హ్యాచరీలను నూట యాభైకి పెంచేలా కృషి, పదివేల మందికి ఉపాధి కల్పన. వుడ్ పల్ప్ స్థాపన. నెల్లూరులో ముప్పై వేల ఎకరాల్లో వెదురు, యూకలిప్టస్ సాగు. ఈ ఉత్పత్తులను ప్రాసెస్ చేసేలా ముప్పై వుడ్ పల్ప్ కర్మాగారాలు. వీటి ద్వారా మరో పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు. మైపాడు బీచ్ డెవలప్మెంట్. మైపాడు బీచ్కి పర్యాటక శోభ తీసుకురావాలి అన్న టార్గెట్. బీచ్ పరిసరాల్లో రిసార్టులను అభివృద్ధి చేసేలా ప్రణాళిక. Urban development. Nellore ring road ప్రాజెక్టుని శరవేగంగా పూర్తి. నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. నెల్లూరు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి అంకురార్పణ. కార్గో హబ్ సైతం ఏర్పాటు చేసేలా చర్యలు. మహిళా వికాసం. మహిళా ఆరోగ్య సంరక్షణ చేసే దిశగా చర్యలు. గ్రామాల్లో నెలవారీ ప్రాతిపదికన మల్టీ హెల్త్ చెకప్ క్యాంపుల నిర్వహణ. క్యాంపుల ద్వారా ఏడు లక్షల మంది గ్రామీణ మహిళలకు ఆరోగ్య సంరక్షణ, సులభతరమైన రీతిలో అత్యాధునిక వైద్య సదుపాయం అందుబాటులోకి. వడ్డీలేని రుణాలు. ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేలా వడ్డీలేని రుణాలు. ప్రభుత్వ పథకాల ద్వారా సులభతరమైన వడ్డీలేని రుణాల పంపిణీ. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సాయన్న మేనిఫెస్టో రూపకల్పన ఎలా ఉంది అంటే, ఆత్మకూరు నియోజకవర్గంలోని రోడ్లను తీర్చిదిద్దేలా ఏర్పాటు. ఆత్మకూరు నుంచి సోమశిలకి, నందవరం నుంచి నందిపాడు, నెల్లూరుపాలెం నుంచి వింజమూరుకు రోడ్ల నిర్మాణం ప్రాధాన్యతలను బట్టి త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ. ఆత్మకూరులో వంద కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసేలా హామీ. సంగం, ఆత్మకూరు పట్టణాల్లో ఇంటింటికి తాగునీటి సరఫరాకు సత్వరమే చర్యలు. ఆత్మకూరు పెన్నా నది దగ్గర సువిశాలమైన పార్క్, ట్యాంక్ బండ్ అభివృద్ధి చేస్తామని ప్రకటన. కావలి కావలి రింగు రోడ్డు ద్వారా కనెక్టివిటీ పెంపు, బిట్రగుంట మెగా ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు, ముప్పై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. కోవూరు ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో పల్లిపాడు, కుడితిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లో పెన్నా నదికి రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి. నూట ముప్పై కోట్ల రూపాయలతో సబ్మెర్సిబుల్ కాజ్వే పూర్తి చేసేలా చర్యలు. తీర ప్రాంత మండలాల్లో భూగర్భ జలాల పునరుద్ధరణ, ఉప్పునీరు భూ అంతర్భాగం నుంచి విస్తరించకుండా అరికట్టే ఏర్పాటు. మైపాడు బీచ్లో అన్ని హంగులు సమకూర్చడానికి చర్యలు. పర్యాటకుల కోసం బీచ్ పరిసరాల్లో అధునాతన వసతులతో కొత్త రిసార్ట్. ఉదయగిరి యాభై కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రతిపాదనలు. పాతూరు చెరువును సంపూర్ణంగా నింపుతామని హామీ. తద్వారా పది గ్రామాల చెరువులు నిండేలా చర్యలు. వింజమూరు పరిసర గ్రామాలతో మున్సిపాలిటీ, ఉదయగిరి ప్రత్యేక రెవెన్యూ, పోలీసు విభాగాల ఏర్పాటుకు కృషి. ఉదయగిరి, దుర్గం మధ్య ప్రాంతాల్లో పర్యాటక కారిడార్, ప్రజలకు సమృద్ధిగా తాగునీరు, సాగునీరు. వెలిగొండ, సోమశిల హైలెవెల్ కెనాల్ త్వరితగతిన పూర్తి. వింజమూరు పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మాణం, నడికుడి శ్రీకాళహస్తి రూట్లో రైల్వే లైన్ పనులు పూర్తి. పిలపేరు ఆనకట్ట పునరుద్ధరణ చేసేలా చర్యలు.
కందుకూరు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పాలేరు నదిపై రోడ్డు చెక్ డ్యాం, తొమ్మిది కోట్ల రూపాయలతో పాతమన్నేటి కోట దగ్గర చెక్ డ్యాం, పద్దెనిమిది కోట్ల రూపాయలతో మానిట్టిపై హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణం, యాభై కోట్ల రూపాయలతో రాళ్లపాడు ఎడమ కాలువ విస్తరణ పనులు, వలేటివారిపాలెం నుంచి రాళ్లపాడు వరకు ఉన్న ఆర్అండ్బి రోడ్డు విస్తరణ ఇరవై కోట్ల రూపాయలతో డబల్ రోడ్, ఐదు కోట్ల రూపాయలతో ఓగూరు దిగువన check dam. Nellore rural city clean and green సిటీగా నెల్లూరు, దర్గామెట్ట దగ్గర స్వర్ణాల చెరువు, నెల్లూరు ఇరిగేషన్ ట్యాంకు సుందరీకరణ, నెల్లూరు నగర సమీపంలోని మొగుళ్లపాలెం గ్రామంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్లతో అధునాతన రీతిలో ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్. నెల్లూరంటే వడ్లకి రెడ్లకి ప్రసిద్ధిగా చెబుతారు. అలనాడు విక్రమసింహపురిగా పేరున్న నెల్లూరు నేలిన మనుమసిద్ధి మహారాజంత దర్జాగా, ఇక్కడ పారే పెన్నా నది అంత స్వచ్ఛంగా, తిక్కన సోమయాజి కవిత్వమంత అచ్చంగా నెల్లూరు లోక్సభ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రాన మాత్రమే కాదు దేశంలో అత్యంత ఉన్నతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో భాగంగా తానెన్నో ప్రణాళికలు రూపొందించానని అంటున్నారు విజయసాయిరెడ్డి. వ్యవసాయం, యువత భవితకు బాటలు, పారిశ్రామికాభివృద్ధి, మహిళా వికాసం, అర్బన్ డెవలప్మెంట్ వంటి వాటిని ప్రాధాన్యతాంశాలుగా తీసుకుని నెల్లూరు అభివృద్ధిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడమే లక్ష్యంగా తాను కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నానంటున్నారు వైఎస్సార్సీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి. తనతో పాటు ఆత్మకూరు నుంచి శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారు, కావలి నుంచి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, కందుకూరు నుంచి శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, కోవూరు నుంచి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ నుంచి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు సిటీ నుంచి శ్రీ ఎండి ఖలీల్ అహ్మద్ గారు, ఉదయగిరి నుంచి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు లోక్సభ స్థానాన్ని అభివృద్ధి పథంలో నడిపే దిశగా ప్రణాళికా రచన చేశామని అంటున్నారు విజయసాయిరెడ్డి. నెల్లూరు సమగ్రాభివృద్ధి జరగాలంటే మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకే ఓటు వేసి ఈ ప్రాంత సమగ్రాభివృద్ధికి చోటు కల్పించవలసిందిగా ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తున్నారు మన సాయన్న. సాయన్నకు ఓటు, నెల్లూరు లోక్సభ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు. విక్రమన్నకు ఓటు, ఆత్మకూరు అభివృద్ధికి చోటు. ప్రతాపన్నకు ఓటు, కావలి అభివృద్ధికి తోడ్పాటు. మదన్నకు ఓటు, కందుకూరు అభివృద్ధికి చోటు. ప్రసన్నన్నకు ఓటు, కోవూరు అభివృద్ధికి తోడ్పాటు. ప్రభాకరన్నకు ఓటు, నెల్లూరు రూరల్ అభివృద్ధికి చోటు. ఖలీలన్నకు ఓటు, నెల్లూరు సిటీ డెవలప్మెంట్కి తోడ్పాటు. రాజగోపాలన్నకు ఓటు, ఉదయగిరి సంక్షేమాభివృద్ధికి చోటు. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.